Hi everyone, welcome to this channel. Friends, మనం లాస్ట్ వీడియోలో ఉపన్యాస పద్ధతి గురించి అయితే చూసాం కదా. మన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఒక కామెంట్ పెట్టడం జరిగింది, మేడం కొంచెం క్లియర్గా టెక్స్ట్ బుక్ కనపడేటట్లు చేయండి అని చెప్పేసి. ఈ వీడియో అయితే కెమెరా స్టాండ్ మీద నుంచి చేయడం జరిగింది. ఇంకా క్లియర్గా లేకపోతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తద్వారా నెక్స్ట్ మంచిగా తీయడానికి ప్లాన్ చేద్దాం. మనం ఉపన్యాస పద్ధతిలో కొన్ని విషయాలు అయితే నేర్చుకున్నాం. ఉపన్యాస పద్ధతిని నల్లబల్లపై రాసే పద్ధతి అని, అట్లాగే chalk and talk or telling method అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అట్లాగే ఉపన్యాస పద్ధతిలో ఫస్ట్ ఉపోద్ఘాతంతో స్టార్ట్ చేసి తర్వాత దాన్ని సబ్జెక్ట్ ప్రజెంట్ చేసి, అంటే విషయాన్ని ప్రదర్శించి ఆ నెక్స్ట్ వాళ్ళకి సాధారణీకరణ జనరలైజేషన్ చేసేసి లాస్ట్లో ముగింపు పలికే పద్ధతి అనమాట అది. అందులో ఏం జరుగుతుంది అంటే స్టూడెంట్ టీచర్ మాత్రమే, టీచరు కీ రోల్ ప్లే చేస్తారనమాట. టీచర్ చెప్పేది పిల్లవాడు వింటారు, కానీ పిల్లవాడు ఎంతవరకు నేర్చుకున్నారు అనే మూల్యాంకన తక్కువగా జరుగుతుందనమాట. ఇంకా ఈ ఉపన్యాస పద్ధతిలో ఏంటంటే మనకి బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు ఉన్నాయి కదా, దాంట్లో జ్ఞాన రంగము, మానసిక చలనాత్మక రంగము, భావావేశ రంగాలలో ఈ ఉపన్యాస పద్ధతి అనేది జ్ఞాన రంగానికి మాత్రమే సంబంధించింది. మిగిలిన రెండు వీటి ద్వారా సాధించడం జరగదు అని చెప్పేసి అందులో డ్రాబ్యాక్ అనమాట. అయితే ఇప్పుడు ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉపన్యసిస్తూ ప్రదర్శన ద్వారా రెండిటి సమన్వయంతో ఏకకాలంలో బోధన జరపడాన్ని ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటారు. ఈ పద్ధతిలో విద్యార్థి ఉపన్యాసాన్ని వినడంతో పాటు సంబంధిత ప్రదర్శనను చూడడం జరుగుతుందన్నమాట. ఉపాధ్యాయుడు ప్రయోగాన్ని ప్రదర్శిస్తూ వివరణతో కూడిన ఉపన్యాసాన్ని ఇవ్వడం వలన విద్యార్థులు అర్థవంతంగా నేర్చుకుంటారు. ఉపన్యాస పద్ధతిలో కేవలం ఒక జ్ఞానేంద్రియం ప్రధానంగా పనిచేస్తే, ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో రెండు జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు కలిసి పనిచేస్తాయి. చూస్తూ వింటూ ఉంటారు కదా. ప్రదర్శనను బాగా పరిశీలించడం ద్వారా విద్యార్థులు పాఠాన్ని చక్కగా అవగాహన చేసుకోవడం జరుగుతుంది. మూర్త భావనలు కూడా కలిగి వారిలో పరిశీలన శక్తి, ఆసక్తి పెంపొందించబడతాయి అన్నమాట. ఎదురుగా ఉండి చూసే నేర్చుకున్న వాటిని మూర్త భావనలు అంటారు. మూర్తం నుంచి అమూర్తం అనే మనోవైజ్ఞానిక ఉపగమం మీద ఆధారపడిన ఈ పద్ధతి ఉపన్యాసం, ప్రదర్శన రెండూ కలిగి ఉండడం వలన ఉపాధ్యాయ కేంద్రిత పద్ధతులకు విద్యార్థి కేంద్రిత పద్ధతులకు మధ్య సంధాన పద్ధతిగా వ్యవహరించబడుతుంది. ఉపాధ్యాయులకు విద్యార్థులకు మధ్య సంధాన పద్ధతిగా వ్యవహరించబడేది ఏంటి అంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. విజ్ఞాన శాస్త్రాన్ని అభ్యసించడానికి ఆచరించి నేర్చుకోవడం అనే అభ్యాసన అనుభవం ఉత్తమమైనది. దేశవ్యాప్తంగా ప్రతి విద్యార్థికి అనుభవాలను కలుగచేయాలంటే ఎన్నో పరికరాలు, అనేక సదుపాయాలు కల్పించాలి. ఆ ప్రక్రియ ఎంతో ఖర్చు, శ్రమతో కూడుకున్న పని. అందువల్ల ఆర్థిక పరంగా చూసినప్పుడు మనలాంటి దేశాల్లో జీవశాస్త్ర బోధనకు ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అత్యంత అనుకూలమైనది. అంటే వారికి చూపిస్తూ, చూస్తూ, వాళ్ళని చూపెడుతూ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం.
ఉపాధ్యాయుడు తరగతి గదిలో ప్రయోగాలను, ప్రదర్శనలను సమర్థవంతంగా చేసి చూపడం వలన వ్యక్తిగతంగా చేయలేకపోయినా ప్రత్యక్ష పరిశీలన ద్వారా కొన్నిసార్లు తాము కూడా కొంతవరకు పాలు పంచుకోవడం ద్వారా విద్యార్థుల్లో మానసిక సంతృప్తి అనేది కలుగుతుంది. ఉపన్యాస పద్ధతిలో సోపానాలు ఏంటో చూద్దాం. ఉపాధ్యాయుడు ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ద్వారా విజయవంతంగా పాఠం బోధించడానికి క్రమబద్ధమైన పద్ధతిని పాటించవలసి ఉంటుంది. ఈ పద్ధతిలో ఉన్న సోపానాలు ఇప్పుడు చూద్దాం. పాఠ్య పథక రచన అంటే లెసన్ ప్లాన్, ప్రదర్శన సన్నద్ధత అంటే ప్రిపరేషన్ ఫర్ డెమాన్స్ట్రేషన్, పాఠ్యాంశ పరిచయం ఇంట్రడ్యూసింగ్ the lesson, పాఠ్య విషయాన్ని హాజరుపరచడం presentation of the subject matter, ప్రయోగ నిర్వహణ కండక్టింగ్ the experiment, నల్లబల్ల పని బ్లాక్ బోర్డ్ వర్క్, మూల్యాంకనం ఇవాల్యుయేషన్. పాఠ్య పథక రచన గురించి ఇప్పుడు చూద్దాం. అధ్యయనం ద్వారా పాఠ్యాంశాల మీద చక్కని పట్టు సాధించిన తర్వాత ఉపాధ్యాయుడు వాటిని క్రమానుగతంగా బోధించడానికి తగిన బోధన ప్రణాళికను రచించవలసిన అవసరం ఉంటుంది. లెసన్ ప్లాన్ వేసుకోవాలి. సంబంధిత పాఠం ద్వారా సాధించాల్సిన లక్ష్యాలు, వివరించాల్సిన పాఠ్యాంశాలు, సంధించాల్సిన ప్రశ్నలు, చేయాల్సిన ప్రదర్శనలు లాంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని తదనుగుణంగా చక్కని బోధన ప్రణాళిక రచన చేయాలన్నమాట. ప్రదర్శన సన్నద్ధత. తరగతి గదిలో నిర్వహించాల్సిన ప్రదర్శనను ముందుగా ప్రయోగశాలలో లేదా సిబ్బంది గదిలో 1కి 2 సార్లు చేసి తగిన విధంగా సిద్ధపడాలి. అలా చేయడం వలన ప్రదర్శన వస్తువుల పరికరాల పనితీరు తెలుసుకొని అవసరమైతే ప్రత్యామ్నాయ లేదా అదనపు పరికరాలను ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎక్కువసార్లు చేసి చూసుకోవడం వలన ఉపాధ్యాయుల్లో ఆత్మవిశ్వాసం కలిగి తరగతి గదిలో ప్రదర్శన విజయవంతమవుతుంది. తద్వారా విద్యార్థుల్లో జీవశాస్త్రం పట్ల సానుకూల దృక్పథం ఏర్పడుతుందన్నమాట. పాఠ్యాంశ పరిచయం ఇంట్రడ్యూసింగ్ the lesson. సరైన పాఠ్య పరిచయం అభ్యసనకు రాజమార్గం వంటిది. అభ్యసనకు రాజమార్గం వంటిది ఏంటంటే పాఠ్యాంశ పరిచయం. విద్యార్థులు చెప్పబోయే పాఠం పట్ల ఆసక్తి కలిగేలా పూర్వజ్ఞానాన్ని పరీక్షించే ప్రశ్నలను ఉపాధ్యాయుడు అడగాలన్నమాట. ఇది నేర్చుకోబోయే కొత్త విషయాలకు ప్రేరణగా తోడ్పడుతుంది. అంతే కదా. వ్యక్తిగత అనుభవాల ద్వారా, జీవిత సంఘటనల వివరణ ద్వారా, బోధనోపకరణాల ద్వారా, కథలు చెప్పడం ద్వారా, ఉదాహరణలు ఇవ్వడం ద్వారా విద్యార్థుల్లో చెప్పబోయే పాఠం పట్ల ఆలోచనలను మనం కలిగించవచ్చు. తద్వారా పాఠ్యాంశం పట్ల ఆసక్తి కలిగించవచ్చు. దీనినే ఉన్ముఖీకరణం అంటారు, మోటివేషన్. ఉన్ముఖీకరణ అంటే మోటివేషన్ అనమాట. అంటే మనం ఏం చేసైనా సరే వాళ్ళని లెసన్లోకి అట్రాక్షన్ చేయాలన్నమాట, మోటివేట్ చేయాలి. పాఠ్య విషయాన్ని హాజరుపరచడం, presentation of the subject matter. ఉపాధ్యాయునికి తాను జరపబోయే ప్రదర్శన ఉద్దేశాలు, లక్ష్యాలు స్పష్టంగా తెలిసి ఉండాలి. తదనుగుణంగా పాఠాన్ని తయారు చేసుకున్న ప్రణాళికను అనుసరించి చక్కని ఉదాహరణలతో ప్రదర్శనకు అనుగుణంగా విద్యార్థులకు హాజరుపరచాలి. అవసరమైన చోట ప్రశ్నలు అడుగుతూ, ముఖ్యాంశాలను మరలా మరలా బోధిస్తూ, సరళమైన భాషను ఉపయోగిస్తూ అర్థవంతంగా బోధించాలి. పాఠాన్ని తగిన వేగంతో విద్యార్థులు తనను అనుసరించే విధంగా బోధన కొనసాగించాలన్నమాట. నెక్స్ట్ ప్రయోగ నిర్వహణ, ఎక్స్పెరిమెంట్.
ఇది ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో కీలక దశ. ఉపన్యాస ప్రదర్శన దశలో కీలక దశ ఏంటి అంటే ప్రయోగ నిర్వహణ. ఇలాంటి బిట్సే మనకి రిపీటెడ్గా వస్తాయి అన్నమాట. ఉపాధ్యాయుని సామర్థ్యాన్ని తెలిపే దశ. ఉపాధ్యాయుని సామర్థ్యాన్ని తెలిపే దశ ఏంటంటే ప్రయోగ నిర్వహణ. పాఠ్యాంశ ఉద్దేశాలు, లక్ష్యాలను సాధించే దశ. ప్రయోగాన్ని నిర్వహించేటప్పుడు ఉపాధ్యాయుడు ఎంతో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ప్రయోగానికి అవసరమయ్యే పరికరాలను ఎడమ చేతి వైపు గుర్తుపెట్టుకోవాలి. ప్రయోగానికి అవసరమయ్యే పరికరాలు ఎడమ చేతి వైపు ఉండాలి. ఉపయోగించిన పరికరాలను కుడి చేతి వైపు పెట్టుకోవాలి. ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. ఇవి మనకి రీజనింగ్ వాటిలో ఇస్తారనమాట. ఒక క్రమ పద్ధతిలో ప్రయోగాన్ని మనకు అవసరమయ్యే పరికరాలను ఎడమ చేతి వైపు, ఉపయోగించిన వాటిని కుడి చేతి వైపు పెట్టుకోవాలి. ఒక క్రమ పద్ధతిలో ప్రయోగాన్ని నిర్వహించాలి. మధ్యలో విద్యార్థులను ప్రశ్నిస్తూ సంబంధిత సమాధానాలు రాబడుతూ వారిలో ఆసక్తిని పెంపొందింపచేస్తూ ప్రయోగాన్ని కొనసాగించాలి. విద్యార్థులు కూడా ప్రయోగ నిర్వహణలో లేదా ప్రదర్శనలో భాగం కల్పించేలా వారిని అందులో పాల్గొనేటట్లు చేయాలన్నమాట. ప్రయోగం సరళంగా, వేగంగా, వివరణాత్మకంగా అందరికి కనబడే విధంగా పూర్తి చేయాలి. ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య పరస్పర చర్యల వల్ల విద్యార్థుల్లో పరిశీలన శక్తి అభివృద్ధి చెందుతుంది. ఉపాధ్యాయుడు ఎంత బాగా నిర్వహించినప్పటికీ కొన్నిసార్లు ప్రయోగం విఫలమవ్వచ్చు. సమయస్ఫూర్తి కలిగిన ఉపాధ్యాయుడు అటువంటి సమయాల్లో నిరాశ చెందకుండా విద్యార్థుల్ని ప్రయోగం ఎందుకు విజయవంతం కాలేదని ప్రశ్నించి కారణాలను విద్యార్థులచే కనుక్కునేలా చేస్తాడనమాట. అంటే ఎక్కడ మిస్టేక్ జరిగిందో అది కొంచెం వాళ్ళ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా తీసుకొని ఎక్కడ మిస్టేక్ జరిగిందో వాళ్ళనే కనుక్కునేలా వాళ్ళతో పాటు మనం కూడా ఆలోచించేటట్లుగా ఉండాలన్నమాట. అది సమయస్ఫూర్తి గల ఉపాధ్యాయుని యొక్క లక్షణం. ఇది విశ్లేషణ సామర్థ్యాలను పెంపొందింపచేస్తుంది, విద్యార్థుల్లో పట్టుదల పెంచుతుంది. నెక్స్ట్ నల్లబల్ల పని. నల్లబల్ల పని ఉపాధ్యాయునికి ప్రధాన బోధనా శాస్త్రం. నల్లబల్ల పని ఉపాధ్యాయుని సామర్థ్యం నల్లబల్ల వాడకం మీద, విద్యార్థి అభ్యసనం ఉపాధ్యాయుని సామర్థ్యం మీద ఆధారపడి ఉంటాయి. అంటే నల్లబల్ల వాడకం, ఉపాధ్యాయుని సామర్థ్యం, విద్యార్థి అభ్యసనం ఈ త్రీ రిలేటెడ్గా ఉంటాయి. పాఠానికి సంబంధించిన శాస్త్రీయ పదాలు, పేర్లు, సూత్రాలు, నిర్వచనాలు, భావనలు, పద్ధతులు, విధానాలు, ముఖ్యాంశాలు, దత్తాంశాలు, సమీకరణాలు, చిత్రాలను నల్లబల్ల మీద క్రమ పద్ధతులు స్పష్టంగా రాయడం వలన విద్యార్థుల్లో అవగాహన పెరుగుతుంది. నల్లబల్లపై ఉపాధ్యాయుడు రాతని అనుసరిస్తూ విద్యార్థులు సొంతగా నోట్స్ రాసుకునేలా ఉపాధ్యాయుడు నిర్దేశించాలి. నల్లబల్ల పని ప్రదర్శన అంశాలతో సంబంధితంగా ఉన్నప్పుడు ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంత ప్రభావితంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇవాల్యుయేషన్, మూల్యాంకనం. విజయవంతమైన ప్రదర్శనకి అన్ని దశల్లో మూల్యాంకనం చేయడం అవసరం. ప్రయోగం చేయడానికి ముందుగా పరికరాలను ఉంచి, ప్రయోగం నిర్వహిస్తున్నప్పుడు చేయవలసిన పనులు, చివరిగా ప్రయోగ ఫలితాన్ని విద్యార్థులు చెప్పించే వరకు మూల్యాంకనం జరగాలి. అందువల్ల ప్రయోగ లక్ష్యం సంపూర్ణంగా సాధించినట్లు అవుతుంది. నల్లబల్లపై రాసిన విషయాలను, గీసిన బొమ్మలను విద్యార్థులు తమ పుస్తకాల్లో నోట్స్ రూపంలో రాసుకున్నారో లేదో ఉపాధ్యాయుడు గమనించాలి. పాఠం మీద, ప్రయోగం మీద ప్రశ్నలు వేసి సమాధానాలు పొందాలి. వీలైనంత వరకు విద్యార్థుల నైపుణ్యాలు పరీక్షించేందుకు గ్రూపులుగా విభజించి ప్రయోగాలను చేయించాలి.
ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉపాధ్యాయుడు సాధారణంగా చేసే పొరపాట్లు. ఈ పద్ధతి ఉపాధ్యాయ కేంద్రిక పద్ధతుల్లో అత్యున్నతమైనప్పటికీ ఉపన్యాసాన్ని ప్రదర్శనను జోడించి విజ్ఞాన శాస్త్రాన్ని బోధించే ఉపాధ్యాయులు చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. మేరీ సెల్బర్గ్ తన 3 సంవత్సరాల పరిశోధనలు విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి 36 మంది ఉపాధ్యాయ విద్యార్థుల ప్రదర్శనలను అధ్యయనం చేసింది. ఆమె రాసిన A plan for developing a better technique in giving science demonstrations అనే వ్యాసంలో ఉపాధ్యాయులు సాధారణంగా చేసిన 7 పొరపాట్ల గురించి తెలిపారనమాట. ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు పరికరాలను ఉపయోగించడానికి సిద్ధంగా ఉంచుకోవడం లేదు. ప్రయోగంలో ఏ విధంగా సంబంధితమో దాని లక్ష్యాన్ని వివరించలేకపోతున్నారనమాట. ప్రయోగంలో ఇమిడి ఉన్న ముఖ్య విషయాలపై విద్యార్థులు అవధానాన్ని పొందలేకపోతున్నారు. నెక్స్ట్, దత్తాంశం రాయడానికి తగిన వ్యవధిని విద్యార్థులకి ఇవ్వడం లేదు. ప్రయోగ ప్రదర్శనకు బలం చేకూరే విధంగా విద్యార్థుల అవగాహనకు తగినట్లుగా నల్లబల్లను ఉపయోగించడం లేదు. ప్రయోగంలో నిర్దిష్టమైన ప్రక్రియ లేదా నైపుణ్యాన్ని ఎందుకు వాడవలసి వచ్చిందో దాన్ని నియంత్రించడంలో గల కారణాలను విద్యార్థులకు వివరించడం లేదు. కేవలం జ్ఞాపక సంబంధిత ప్రశ్నలని అడుగుతూ పరావర్తన సంబంధ ప్రశ్నలను సంధించడం లేదు. పైన తెలిపిన పొరపాట్లకు తావివ్వకుండా ఉపాధ్యాయుడు ఉపన్యాస ప్రదర్శనను పూర్తి చేసే ఆ పద్ధతి విజయవంతమైనట్లుగా చెప్పవచ్చు. నెక్స్ట్, మంచి ప్రదర్శనకు ఉండవలసిన లక్షణాలు ఇక్కడ కొన్ని ఇచ్చారనమాట. అవి తరగతి నుంచి మంచి ప్రదర్శన ఇవ్వడానికి కింద అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల సహకారం ఖచ్చితంగా స్టూడెంట్స్ కోఆపరేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రదర్శన ఎక్స్పెరిమెంట్ అనేది చాలా చక్కగా అద్భుతంగా జరుగుతుందన్నమాట. అక్కడ మనం ప్రయోగాల సేకరణ కానీ, పరికరాలను మనం ఏ విధంగా హ్యాండిల్ చేయాలి, వాటిని ఏ విధంగా రికార్డింగ్స్, రీడింగ్స్ మనం ఎంటర్ చేసుకోవాలి, నల్లబల్ల మీద మనకు స్ట్రక్చర్ అయితే వేయాలన్నమాట. దాన్ని చూసి స్టూడెంట్స్ నేర్చుకుంటారు. అట్లాగే పరికరాల వినియోగం, ఏ పరికరాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలి, మనకి బ్యూరెట్, పిప్పెట్ ఇలాంటివి మనకి సైన్స్ ఎక్స్పెరిమెంట్స్లో వస్తాయి అన్నమాట. ఈ ఏ పరికరాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో మనకి తెలిసి ఉండాలి, పరికరాల వినియోగం. తర్వాత ఉపాధ్యాయుని పాత్ర. ఉపాధ్యాయుడు చాలా దగ్గరగా ఉండి వారికి ప్రతి విషయంలో వాళ్ళకి ఆసక్తి కలిగించడం, అట్లాగే వాళ్ళకున్న నాలెడ్జ్ మొత్తం స్టూడెంట్స్కి అందించే విధంగా చేస్తూ ప్రయోగాలు చేస్తూ ఉండాలి. వాళ్ళు చేస్తూ స్టూడెంట్స్ చేత చేయిస్తూ ఉండాలన్నమాట. వారి పక్కనే ఉండాలి. సైన్స్ ప్రాజెక్ట్స్, సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ అంటే చాలా రిస్క్తో కూడుకున్నావు కాబట్టి టీచర్ ఎప్పుడు వారు వెనువెంటే ఉండాలన్నమాట. వాతావరణం, ఋతువుల ఆధారంగా ప్రయోగాలు ఎంపిక చేసుకోవాలన్నమాట. అంటే వాతావరణానికి అనుకూలంగా ప్రయోగాలని ఎంపిక చేసుకోవాలి. నెక్స్ట్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ప్రయోజనాలు. దీని యొక్క ప్రయోజనాలు ఏంటంటే ఉపన్యాస పద్ధతితో పోలిస్తే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి మిక్కిలి ప్రయోజనకరమైనది. ఈ పద్ధతి వలన కింది ప్రయోజనాలు కలవు. ఉపాధ్యాయుడు మాత్రమే ప్రదర్శన ఇవ్వడం వల్ల తక్కువ పరికరాలు సరిపోతాయి. ఫలితంగా సమయం, ధనం బాగా ఆదా అవుతుంది. ఈ పద్ధతి మనోవైజ్ఞానిక సంబంధమైనది. విద్యార్థుల ఆసక్తిని, పరిశీలన శక్తిని పెంపొందిస్తుంది. విద్యార్థులు కూడా క్రియాత్మకంగా ప్రదర్శనలో పాల్గొనే అవకాశం కల్పిస్తుంది. అందువల్ల విద్యార్థుల్లో మానసిక సంతృప్తత కలుగుతుంది. అట్లాగే ప్రత్యక్ష పరిశీలన ద్వారా జ్ఞానానికి స్థిరత్వం కలిగే అవకాశం ఉంది. అభ్యసనలో ఎక్కువ జ్ఞానేంద్రియాన్ని వినియోగిస్తుంది కాబట్టి విద్యార్థులు మూర్త భావనలు కలుగుతాయి. విద్యార్థుల్లో ఆలోచన రేకెత్తించి సిద్ధాంతానికి ఆచరణకు మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తుంది. అలాగే ఉపన్యాస పద్ధతి లోపాలు ఏంటంటే ఇది విద్యార్థి కేంద్రిత పద్ధతి కాదు. ప్రదర్శన విఫలమైతే విద్యార్థులు నిరాశ, అనాసక్తి కలుగుతాయి. ఉపాధ్యాయుడు చేసిన ప్రయోగాలు చూడటమే కానీ తాము చేసే అవకాశం చాలా తక్కువ అవ్వడం వల్ల ఆచరించి నేర్చుకోవడం, లెర్నింగ్ బై డూయింగ్ జరగదు. తరగతి విద్యార్థులకు తగినన్ని పరికరాలు, ప్రయోగ అవకాశాలు ఉండవు. విద్యార్థుల మానసిక, శారీరక స్థాయిలకు తగిన ప్రాముఖ్యత ఉండదు. ప్రదర్శన నైపుణ్యాలు, వివరణాత్మకమైన నైపుణ్యాలు, నల్లబల్ల నైపుణ్యాన్ని, ప్రశ్నించే నైపుణ్యాలు అన్నీ కలిగిన ఉపాధ్యాయులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ పద్ధతిలో హేతువాద శక్తి వృద్ధి చెందక స్వయంగా పరిశోధించడానికే తగిన అభ్యాసం లభించదు. ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఉపయోగించిన సందర్భాలు ఏంటంటే ప్రయోగ పరికరాలు చాలా ఖరీదై తక్కువ సంఖ్యలో లభించే సందర్భాల్లోనూ, ప్రయోగంలో ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్న సందర్భాలలో, ప్రయోగ నిర్వహణ క్లిష్టమైన ఇబ్బందులు కలిగే సందర్భాల్లో, ప్రయోగ పరికరాలను ఉపయోగించడం ప్రత్యేక నైపుణ్యాలు అవసరమైన సందర్భాల్లో, తరగతిలో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నప్పుడు వారిని గ్రూపులుగా విభజించి ప్రయోగం నిర్వహించడానికి, ఏదైనా దృగ్విషయం వివరించడానికి, సిద్ధాంతాన్ని అన్వయించి చూడడానికి మొదలైన విషయాల్లో ఈ పద్ధతి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please to like, share and subscribe to share to your friends. ఈ ఛానల్లో ఏంటంటే మనకి టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్ అనేది క్లియర్ కట్గా జరుగుతుంది. Thank you for watching.